హాయ్ అండి, మీషో నుంచి మేమైతే కుర్తా సెట్ అయితే బుక్ చేసాము. ప్రతిసారి అయితే గర్ల్స్ అయితే బుక్ చేస్తున్నాం కదా, ఈసారి అయితే బాయ్స్ అయితే బుక్ చేసామన్నమాట. చిన్న పిల్లోడిది, మా బుడ్డోడికే బుక్ చేసాము. వాడి birthday అయితే వస్తుందన్నమాట. దానికోసం dress అయితే సెర్చ్ చేస్తుంటే నాకైతే ఇది నచ్చింది. సో ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను నేను మీషోలో. నాకు ఈ dress కి అయితే 236 రూపీస్ అయితే పడిందండి. నేను బుక్ చేసిన సైజ్ అయితే 1 to 2 years అనమాట. ఇప్పుడు దీని కాస్ట్ అయితే ఇంకా తక్కువే ఉంది, 172 రూపీసే ఉంది. ఈ డ్రెస్సెస్లో మనకైతే సైజ్ ఇంకా బాగానే అవైలబుల్గా ఉన్నాయండి. 5 to 6 years వాళ్ళ వరకు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఏజ్ పెరిగే కొద్దీ మనకి కాస్ట్ అయితే చేంజ్ అయిపోతుంది. 5 to 6 years వాళ్ళకి కూడా ఎక్కువేం లేదు, 276 రూపీసే ఉంది. క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. నేను ఇలా వస్తుందని అయితే అనుకోలేదు, చాలా బాగా వచ్చింది. అనుకున్న దానికన్నా ఎక్కువే వచ్చిందనమాట. 0 to 6 months babies కూడా ఈ dress లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. మనకి అయితే కుర్తా పైన 2 బటన్స్ అయితే వచ్చేసాయి మనకి. ఇదైతే సైజ్ ఎక్స్ట్రా సైజే వస్తుందండి. మనం 2 years అని పెట్టినా కూడా పెద్దగానే వస్తుందన్నమాట. హ్యాండ్స్ అయితే ఇలా ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. పైన వచ్చిన బటన్స్ అయితే మనం స్టిచ్ చేసుకోవాలండి, లేదంటే ఊడిపోతాయి. నార్మల్గానే ఉంటుంది కదా వాటికి స్టిచ్చింగ్. ఇదైతే ప్యాంట్, ఇది లైక్ మన ప్లాజో టైప్లోనే ఉంటుంది, కాకపోతే డిజైన్ ఉంటుందన్నమాట. ప్యాంట్ కూడా చాలా బాగుందండి. Dress మొత్తం కూడా మనకి కాటన్ టైప్లోనే ఉంది. ప్యాంట్ లెంత్ కూడా చాలా పెద్దగానే ఉందండి. మనకు పెరిగే కొద్దీ కూడా ఇది చిన్నగా అవ్వకుండా పెద్ద సైజులోనే ఉందన్నమాట. పైన మనం ఫోల్డ్ చేసుకోవచ్చు వాళ్ళకి పెద్దగా అయినా సరే. ఇలా బార్డర్ అయితే వచ్చింది, గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. లెగ్స్ కూడా కింద గ్రీన్ వచ్చేసి ముందుకి గ్రీన్ బార్డర్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా గ్రీన్ బార్డర్ వేసి అయితే కుట్టేశారనమాట పంచ టైప్లో. ముక్కైతే ఇలా ఎలాస్టిక్ టైప్లో ఉంది. దీనికి లాస్ట్ టైం నేను ఒక వైట్ కలర్ పంచా బుక్ చేసినప్పుడు అయితే ఇలా ఎలాస్టిక్లో ఉంటే పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది కదా, ఒక్కొక్కరికి టైట్ అయిపోతుంది కదా. సో నేను లాస్ట్ టైం అయితే దాన్ని కట్ చేసి కుట్టాను, థ్రెడ్స్ పెట్టాను. అది ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. దీనికి కూడా అలాగే వచ్చింది. కావాలంటే మనం కట్ చేసి థ్రెడ్స్ కూడా పెట్టేసుకోవచ్చు. దుప్పటా విషయానికి వస్తే మనకు దుప్పటా క్రీమ్ కలర్లో వచ్చేసి సైడ్స్కి బార్డర్స్ అయితే ఇచ్చేసారు. Green border and red colour border అయితే ఇచ్చారనమాట. మనకు ప్యాంట్కి అయితే గ్రీన్ కలర్ ఒకటే వచ్చింది కదా, దీనికైతే రెండు వచ్చేసాయి. గ్రీన్ మెరూన్ అంటే రెడ్ కలర్లో ఉంది. వైట్ కలర్ క్లాత్ పైన ఇలా కుట్టేశారు. దుప్పటా కూడా చాలా పెద్దగానే ఉందండి. ఇవి dress పైకి అయితే మనం ఏదైనా చైన్ అనేది సెట్ చేస్తే బాగుంటుంది కదా, అంటే ఇలా పూసల టైప్లో ఉన్నది వేసుకుంటారు కదా చాలామంది, ఆ టైప్లో సెట్ చేస్తే బాగుంటుంది. బట్ నా దగ్గర లేదు. నా దగ్గర ఉన్న వాటితో నేను పేరప్ చేసి మీకు చూపిస్తాను చూడండి, లాస్ట్లో చూపిస్తాను. దానికైతే ఇదనమాట మా బుడ్డోడి dress అయితే. మరి మీకు నచ్చిందా? ఎవరికైనా కావాలంటే చెప్పండి, కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను. అయితే నా దగ్గర ఉన్న దాంతో పేరప్ చేస్తున్నాను చూడండి. ఇలా ఖాళీగా నార్మల్గా పెడితే మాత్రం బోడొగ్గుడుతుంది కదా, ఇలాంటి ఏమైనా వైట్ చైన్స్ ఉంటేనే బాగా సెట్ అవుతాయి, వేరేవంతా సూట్ అవ్వవు దీనిపైకి అయితే. నా దగ్గర ఉన్న దాంతో ఇలా పేరప్ అయితే చేస్తున్నాను నేను. నేను తీసుకోకపోయినా భలే సెట్ అయిపోయింది దీనిపైకి. వీడికి అదే వేస్తాను. ఈ dress వాడికి వేసిన తర్వాత కూడా మీకు ఒకసారి పెడతాను.
కుర్తా సెట్ పైన ఈ నేను పెట్టిన చైన్ అయితే సెట్ అయిందా లేదా అనేది కమెంట్ చేసి చెప్పేయండి. మరి క్వాలిటీ అయితే చాలా బాగుందండి, మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బడ్జెట్కి ఇది వచ్చిందంటే గ్రేటే అనుకోవాలి, ఎందుకంటే బయట కాస్ట్ ఎక్కువే ఉంటుంది. కంటే లాస్ట్ టైం మేము అడిగి చూసాము, అందుకనే చెప్తున్నాను అనమాట. Thank you for watching. Like, share, subscribe our channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.